Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు అభిమానులుండరు, భక్తులు మాత్రమే ఉంటారు. ఎందుకంటే పవన్ను హీరో కంటే దేవుడుగానే ఎక్కువగా కొలుస్తారు ఆయన ఫ్యాన్స్. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఓజీ సినిమా విడుదల నేపథ్యంలో చిత్తూరులోని ఓ యువకుడు పవన్పై తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఓజీ సినిమా టికెట్ను అక్షరాల లక్ష రూపాయలు పెట్టి కొనుగోలు చేశాడు. చిత్తూరు రాఘవ సినిమా థియేటర్ వద్ద మొదటి టికెట్ను ఆయన అభిమాని శ్రీరామ లోచన్ కొనుగోలు చేశాడు. ఇక ఆ లక్ష రూపాయలను పవన్ కళ్యాణ్ ఆఫీస్కు పంపించేందుకు థియేటర్ యాజమాన్యం ప్రయత్నాలు మొదలుపెట్టింది. జనసేన పార్టీకి ఫండ్గా ఆ లక్ష రూపాయలని చెక్ రూపంలో పంపించింది థియేటర్ యాజమాన్యం. గ్రామాల అభివృద్ధికి ఉపయోగపడే విధంగా ఆ డబ్బును పంపించేందుకు సిద్ధం చేశారు. లక్ష రూపాయలతో చిత్తూరు మండలంలోని నాయని చెరువు పంచాయతీ అభివృద్ధికి ఉపయోగించే విధంగా ప్రణాళికను కూడా తయారు చేశారు. మరోవైపు టికెట్ కొన్న అభిమాని శ్రీరామ్ లోచన్ను పవన్ ఫ్యాన్స్ అభినందిస్తున్నారు. అభిమానంతో టికెట్ కొనడమే కాదు, ఆ డబ్బుని గ్రామాభివృద్ధికి వాడాలన్న విషయం హర్షణీయమని వాళ్ళు కొనియాడుతున్నారు శ్రీరామ లోచన్ని. మొత్తానికి ఓజీ సినిమా హడావిడి మొదలైంది. థియేటర్ల దగ్గర ఫ్యాన్స్ పండగ చేస్తున్నారు. ఈ పండగను కూడా ఇటు పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయి స్వేచ్ఛాభావంతో ఉంటాడు. పవన్ కళ్యాణ్ ప్రజాసేవ పైన చాలా ఆసక్తిని చూపిస్తారు కాబట్టి ఫ్యాన్స్ కూడా ఆయన బాటలోనే, ఆయన వేస్తున్న అడుగుల్లోనే అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నారు. సినిమా హీరోగా పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా పైన చాలా అంచనాలున్నాయి. ఈసారి బంపర్ హిట్ కొడతారనే ఆ రివ్యూస్ ఉన్నాయి, ఆలోచనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో టికెట్ల విక్రయం కూడా మొదలైంది. ఓజీ సినిమా టికెట్ను కొనుగోలు చేసిన శ్రీరామ్ లోచన్ లక్ష రూపాయలు ఆ టికెట్ ధర చెల్లించాడు. ఆ లక్ష రూపాయలని తీసుకెళ్లి జనసేన పార్టీ నుంచి గ్రామాభివృద్ధికి ఉపయోగించాలని నిర్ణయించారు థియేటర్ యాజమాన్యం. మొత్తంగా ఈ ఇనిషియేషన్ మొత్తానికి పవన్ కళ్యాణ్ అభిమానుల్లో కొత్త ప్రేరణని, కొత్త స్ఫూర్తిని నింపుతోంది. పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ విధంగా ముందుకు వెళ్తే నిజంగా ప్రజల సమస్యలపైన పవన్ కళ్యాణ్ ఎంత దృష్టి సారిస్తారో, ప్రజల శ్రేయస్సు కోసం ఒక రాజకీయ నాయకుడిగా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఎంత శ్రమిస్తున్నారో ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటట్టుగా ఈ టికెట్ కొనుగోలు వ్యవహారం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాదు కాదు భక్తులు, పవన్ కళ్యాణ్ భక్తులు ప్రజల సేవపై ప్రజా సేవ పైన కూడా దృష్టి పెట్టడం, సినిమా రెవెన్యూని కూడా ప్రజా శ్రేయస్సుకు ఉపయోగించే విధంగా ప్లాన్ చేయడం, వేలు వేలు పెట్టి సినిమా టికెట్లు కొనుగోలు చేసి థియేటర్లకు వెళ్ళి విజిల్స్ వేసి డ్యాన్సులు వేసి వస్తే రావటమే కాదు అభిమానం అంటే, మనం అభిమానించే నాయకుడి అడుగుజాడల్లో కూడా నడవటం, మనం అభిమానించే నటుడి ఆలోచనల్లో కూడా మనం షేర్ చేసుకోవడం, మనం అభిమానించే పవన్ కళ్యాణ్ ఆలోచనల్ని, ఆయన ఊహల్ని, అంటే ఆయన ప్రజలకు సేవ చేయాలనే ఆయన భావనల్ని కూడా మనం ఓన్ చేసుకొని, అభిమానులు ఓన్ చేసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయడం నిజంగా అభినందనీయంగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఈ రామాలోచన్ ఎవరైతే ఉన్నారో ఈ రామాలోచన్ చేసిన పనుల్ని పవన్ కళ్యాణ్ అభిమానులు అట్లాగే జనసేన కార్యకర్తలు కూడా అభినందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఆలోచిస్తే ప్రజా సమస్యలపైన ఖచ్చితంగా ఒక ప్రజా సమస్యల పరిష్కారానికి కొంత ఉపయోగపడతామని, జన ప్రజా సేవ కోసం కొంచెం ఉపయోగపడతామని ఆలోచిస్తారు. నిజంగా మీకేమనిపిస్తుంది? పవన్ శ్రీరామాలోచన్ లక్ష రూపాయల టికెట్ కొనుగోలు చేసి ప్రజాసేవ కోసం ఆ డబ్బుని అందించడాన్ని మీరు ఎలా భావిస్తున్నారు? ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ ఆలోచనలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద మీ అభిప్రాయాన్ని రాయండి. ఒకవేళ మీరు ఇటు ఇలాగే ఆలోచిస్తే మీ అభిప్రాయాన్ని కూడా మేము ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. చూస్తూనే ఉండండి అప్డేట్స్ కోసం suman tv డిజిటల్ లైవ్, అట్లాగే sumantv live.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో ఈ నెక్స్ట్ వెనస్డే మన రిలీజ్ కానున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓజీ సినిమాకి చిత్తూరు నియోజకవర్గంలో ఫస్ట్ టికెట్ కొనడం జరిగింది. జనసేన పార్టీ వాళ్ళందరితో చర్చించి ఈరోజు ఫస్ట్ టికెట్ నేను వన్ ల్యాక్ ఇచ్చి కొనడం జరిగింది. ఈ వన్ ల్యాక్ని నేను జనసేన పార్టీకి డొనేట్ చేస్తున్నా. డొనేట్ చేసే దాంట్లో ఈ ఇచ్చిన వన్ ల్యాక్ని చిత్తూరు నియోజకవర్గంలో ఉన్న నాయంచూరు పంచాయతీకి డెవలప్మెంట్కి వాడాలని కూడా నేను పార్టీ వాళ్ళని కోరాను. పార్టీ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. సో చిత్తూరు ప్రజలందరినీ ఓజీ సినిమాని చూసి దాన్ని ఘన విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. ఉన్న సిచ్యువేషన్స్లో చాలామంది ఆడియన్స్ థియేటర్కి రావడానికి కొన్ని కారణాల వల్ల ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళని కూడా మోటివేట్ చేయడానికి at the same time distributors కూడా హెల్ప్ హెల్ప్గా ఉంటుంది. కాబట్టి ఈ వన్ ఈ నేను ఒకటే కాదు, స్టార్టింగ్ ఫస్ట్ టికెట్ ఇండియాలోనే all over the world Pawan Kalyan U S cults కొన్నారు. అమెరికా నుంచి ఫైవ్ ల్యాక్స్ పెట్టి ఫస్ట్ టికెట్ కొన్నారు. సో ఇప్పుడు నేను చిత్తూరు తరఫున ఫస్ట్ టికెట్ వన్ ల్యాక్ పెట్టి కొంటున్నా. ఈ వన్ ల్యాక్ కూడా డెవలప్మెంట్ కోసం వాడుకుంటానని చెప్పి డొనేట్ చేస్తాను.